అధ్యక్షులు, అత్యున్నతంగా నేను ప్రేమించే కళాకారుడు చంద్ర. నేను చిన్నప్పుడే ఎర్రజెండా వైపు ఆలోచిస్తున్నప్పుడు తన జీవితంతో, తన పాటలతోటి, తన సినిమాలతోటి ఓ టి కృష్ణను ఈ సమాజానికి పరిచయం చేసిన, ఓ మాదల్ల రంగారావుని ఈ సమాజానికి పరిచయం చేసిన, ఓ వందే మాతరం శ్రీనివాసుని ఈ సమాజానికి పరిచయం చేసిన మహనీయులు నల్లూరి వెంకటేశ్వరరావు గారు. ఈ సమాజాన్ని ఒక కమ్యూనిస్టు ప్రేమిస్తే ఎంత అత్యున్నతంగా తీర్చిదిద్దగలడో ఆయనను చూసి మనం నేర్చుకోవాలి. నేను ఇక్కడ 2 రోజుల నుంచి ఉంటున్నాను. నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్న రామకృష్ణన్న, వాళ్ళ అబ్బాయి, వాళ్ళందరూ కూడా నన్ను చాలా, నేను కొంచెం జబ్బున పడి ఉన్నందుకు చాలా ఉన్నతంగా చూసుకొని నన్ను వేదిక మీదకి తీసుకొచ్చారు. అదే రకంగా ఈశ్వరయ్య గారు, వీళ్ళందరినీ కూడా ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సమాజం ప్రపంచంలో ఎక్కడ లేని, ప్రపంచంలో ఎక్కడ చూసినా కానీ ధనవంతులు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు. అలాంటి సమాజాన్ని మార్చడం చాలా సులువు అవుతుంది. పేదవాడి కష్టాలను, పేదవాడి దుఃఖాలను, పేదవాళ్ళ అభ్యున్నతి కోసం కమ్యూనిస్టు పార్టీ ప్రపంచంలో పనిచేయటం వల్ల ధనవంతులు కాస్త తగ్గిపోతుంటారు, పేదవాళ్ళు కొంచెం పెరిగిపోతూ ఉంటారు. ఓ సమసమాజం అనేది ఈ ప్రపంచంలో ఏర్పడుతుంది. అలాంటి సమాజం కోసం ప్రాణాలు ఇచ్చిన మహానుభావులు కమ్యూనిస్టులు. అలాంటి కమ్యూనిజాన్ని భారతదేశంలో కూడా అన్వయించి పనిచేస్తే అత్యున్నతమైన ఫలితాలు వస్తాయనే ఉద్దేశంతో ఇక్కడ పనిచేయటం ప్రారంభించారు. కానీ ఇక్కడికి వచ్చేవరకే ప్రపంచంలో ఎక్కడ లేని కులం ఈ దేశంలో ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడ లేని మతాలు ఇక్కడ గూడు కట్టుకొని ఉన్నాయి. ప్రపంచంలో ఎక్కడ లేని ఓ అశాస్త్రీయమైన విధానాలు మొత్తం కూడా ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ఈ దేశంలో కమ్యూనిస్టు పార్టీ పనిచేయటం అంటే మామూలు విషయం ఏం కాదు. కాబట్టి మిత్రులారా, కమ్యూనిస్టు పార్టీ అనేక మంది కవులను, కళాకారులను, అనేక మంది అభ్యుదయవాదుల్ని పిన్ని సుఖానికి మొదలు పెడితే ఈ లైటు కనిపెట్టిన అనేక మంది శాస్త్రవేత్తలను తీర్చిదిద్దిన మహోన్నతమైన భౌతికవాద సిద్ధాంతము కలిగిన పార్టీ ఏదైనా ఉందంటే అది కమ్యూనిస్టు పార్టీ.
కమ్యూనిస్టు పార్టీ ఏం చేసిందని చాలా మంది అడుగుతున్నారు. మీరేం చేశారు? 10 సంవత్సరాల అధికారంలో ఉండి ఏం చేశారు? ఆవు పేడ అమ్ముకోవటం మొదలుపెట్టారు. ఆవు పేడ తినాలని చెప్తున్నారు, ఆవు మూత్రం తాగాలని చెప్తున్నారు. అరే మలమూత్రాలు తాగే ఓ దుర్మార్గమైన వ్యవస్థలోకి 10 సంవత్సరాల్లో ఈ సమాజాన్ని తీసుకుపోయారు మనువాదులు. నిన్నగాక మొన్న ఎర్రకోటని అద్దెకు తీసుకొని 15 లక్షలకు ఆ ఎర్రకోట మీద 3 రంగుల జెండా ఎగరేస్తూ ఆ 3 రంగుల జెండాకు వ్యతిరేకులైన మతోన్మాదుల గురించి ఓ చాయ్ వాలా చాయ్ వాలా చాయ్ వాలా అని చెప్పుకునే ఓ చోరు వాలా ఇలా జెండా ఎగిరేసి ఈ దేశాన్ని మొత్తం కూడా తాకట్టు పెడుతున్నాడు. ఈ దేశాన్ని మొత్తం కూడా పెట్టుబడిదారులకు అమ్మేస్తున్నాడు. ఈ దేశాన్ని మొత్తం కూడా మల్టీనేషనల్ కంపెనీలకు అమ్మేస్తున్నాడు. కాబట్టి చౌకీదార్ అని చెప్పబడుతున్న వీడు ఓ చోర్దారాగా ఈ దేశాన్ని నమ్మటానికి ప్రయత్నం చేస్తున్నాడు. మన పక్కన ఉన్న ఛత్తీస్గఢ్ గనులు మొత్తం కూడా, అడవులను మొత్తం కూడా ఈరోజు కొట్టివేసి, అడవిలో ఉన్న ఎర్ర జెండాలను మొత్తం కూడా నాశనం చేసి, ఇవాళ అడవుల్లో మొత్తం కూడా పెట్టుబడిదారులకు దారాదత్తం చేస్తున్నాడు. కమ్యూనిస్టు పార్టీ అంటే అది పుస్తకాలలో ఉన్నది మాత్రమే కాదు. కమ్యూనిస్టు పార్టీ అంటే కేవలం మార్క్స్ రాసిన సిద్ధాంతమే కాదు. ఈ ప్రకృతి గొప్ప కమ్యూనిస్టు. గాలి, నీరు, వెలుగు, వెన్నెల, భూమి అందరికీ సమానంగా ఇచ్చిన మహాతల్లి కమ్యూనిస్టు ఈ ప్రకృతి. ప్రకృతి సిద్ధాంతాన్ని పాటించే వాళ్ళు కమ్యూనిస్టులు, ప్రకృతిని కాపాడే వాళ్ళు కమ్యూనిస్టులు. ప్రకృతి ఇచ్చిన అన్ని వనరులను మొత్తం కూడా అందరికీ చెందాలని కొట్లాడే వాళ్ళు కమ్యూనిస్టులు. కాబట్టి మిత్రులారా, ఇలా గాలిని కూడా అమ్ముకోవాలని చూస్తున్నారు. గాలిలో ఉన్న ఆక్సిజన్ని అమ్మాలని చూస్తున్నారు. నీళ్లను ఆల్రెడీ అమ్మటానికి పెట్టారు. ఆల్రెడీ భూమిని మొత్తం కూడా పెట్టుబడిదారులు దారాదత్తం చేసుకున్నారు. కాబట్టి మిత్రులారా, ఇలాంటి టైంలో ఒక అద్భుతమైన మహాసభలు ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఆ మహాసభల్ని దిగ్విజయం వేలాది మంది కళాకారులు ఇక్కడికి రానున్నారు. కాబట్టి Ongole ప్రజలు వాళ్ళకు మీరు చేయూతనివ్వండి, వాళ్ళకు మంచినీళ్ళు ఇవ్వండి, వాళ్ళకు అన్నం పెట్టండి, వాళ్ళ ప్రదర్శనలో పాల్గొనండి. మేమందరం కూడా కమ్యూనిస్టు వారసులమని Ongole పట్టణాన్ని నిలబెట్టవలసిందిగా కోరుతూ, ఈ దేశంలో మొట్టమొదటిసారిగా అందమైన భార్యను వదిలిపెట్టి, అప్పుడే పుట్టిన పిల్లవాడిని వదిలిపెట్టి, రాజ్యం వదిలిపెట్టి మనుషులందరూ సమానంగా బతకాలని కమ్యూనిజం చెప్పిన వాడు గౌతమ బుద్ధుడు. ఈ దేశంలో మూడు రంగుల జెండా ఇచ్చి, దానికి ఒక ధర్మచక్రాన్ని ఇచ్చి, ఓ భారత రాజ్యాంగాన్ని ఇచ్చి, ఒక ప్రజాస్వామ్యం నెలకొల్పిన వాడు బాబాసాహెబ్ అంబేద్కర్, ఓ మార్క్స్వాది, ఓ కమ్యూనిస్టువాది. ఈ దేశంలో ఈరోజు మనువాదులకు వ్యతిరేకంగా పోరాడుతున్న ఇలాంటి మహాయోధులు మొత్తం కూడా ఓ కమ్యూనిస్టులు. మేమందరం పెట్టుబడిదారి వైపు వెళ్లకుండా కమ్యూనిజంలో ఉండి కమ్యూనిస్టుగా ఓ పాటే మా ప్రాణంగా, పాటే మా జీవితంగా, పాట కోసమే జీవించడానికి ప్రధానమైన కారణం కమ్యూనిజం, కమ్యూనిజం, హేతువాదం, భౌతికవాదం. కాబట్టి ఈ సిద్ధాంతాన్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోతామనే విషయాన్ని తెలియజేస్తూ, చాలామంది మహానుభావులు ఈ సభలో వచ్చారు. ఈ సభను జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుతూ, ఇవాళ తెలంగాణలో మీరు ప్రధానంగా చూసినట్టయితే గుజరాత్కు చెందిన మల్టీనేషనల్ కంపెనీలు వాళ్ళు వందల కోట్ల రూపాయల బ్యాంకులలో డబ్బులు తీసుకుంటారు. ఆ డబ్బులు మొత్తం కూడా ఇవాళ మోడీ మాఫీ చేస్తున్నాడు. వాళ్ళు రాత్రికి రాత్రే వందలాది డిమార్టులు పెడతారు, పెద్ద పెద్ద షాపులు పెడతారు. వాళ్ళు ఈ దేశంలో ఉన్న కాస్త వ్యాపారం కొంచెం ముందుకొచ్చే వరకే వాళ్ళందరూ జై శ్రీరామ్ అని జెండా ఎత్తుతారు. జెండా ఎత్తడమే కాకుండా ఎక్కడో గుజరాత్లో ఉన్న మతోన్మాద పార్టీని మన తెలుగు రాష్ట్రాలలో తీసుకొచ్చారు. తీసుకొచ్చి అలా దోపిడీ చేస్తున్నారు, మన సంస్కృతిని నాశనం చేస్తున్నారు, బ్యాంకులను కొల్లగొడుతున్నారు, అంతిమంగా ఈ దేశాన్ని ఆదాని చేతిలో పెడుతున్నారు. ఇలాంటి విధానాలకు వ్యతిరేకంగా తెలుగు ప్రజలందరూ పెద్ద ఎత్తున కొట్లాడాలనే విషయాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.